హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ బడితల మారికుమార్, లా స్టూడెంట్. ఈరోజు మనం తెలుసుకోబో చట్టం పోలీస్ అధికారిని RTI ద్వారా అడగాలి. మనం ఇచ్చినటువంటి కంప్లైంటు అనగా కంప్లైంట్ కానీ మరియు పీజీఆర్ఎస్ కంప్లైంట్ కానీ రిజిస్టర్ పోస్ట్ కంప్లైంట్ కానీ మనం పంపినప్పుడు అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారి మన కంప్లైంట్ను FIRగా నమోదు చేయకపోతే RTI ద్వారా ఏ విధంగా మనము ఆ అధికారిని క్వశ్చన్ వేయాలనో, ఆ యొక్క కంప్లైంట్ను FIRగా ఏ విధంగా నమోదు చేయించుకోవాలనో ఈరోజు మన ఎంటీ ఛానల్ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోను లాస్ట్ వరకు చూడండి. పోలీస్ అధికారి చేస్తున్న రికార్డులు RTI ద్వారా ఎలా అడగాలి? RTI act 2005 section 6 subsection 1 కింద మనం మొదటిగా అక్కడ ఉన్నటువంటి ఐఓ గారు కానీ, SHO గారు కానీ, ఎస్ఐ గారు కానీ, సిఐ గారిని ఆ యొక్క RTI act section 6 subsection 1 కింద మనం మొదటిగా దరఖాస్తు చేసుకోవాలి. ముందుగా ఏమిటంటే మనపై జరిగినటువంటి దాడిని, మనపై జరిగినటువంటి యొక్క అవమానాన్ని మనము ఆ యొక్క పోలీస్ అధికారి ఎదురుగా పోయి కంప్లైంట్ చేసినప్పుడు లేదా ఆ కంప్లైంట్ ఆయన తిరస్కరించినప్పుడు మనము ఎస్పీ గారు లేదా డిఎస్పీ గారి దగ్గర పీజీఆర్ఎస్ ద్వారా కంప్లైంట్ చేసినప్పుడు మరియు ఈ యొక్క రెండు విధాలుగా కాకుండా రిజిస్టర్ పోస్టు ద్వారా పంపిన కంప్లైంట్ను కూడా ఆ యొక్క అధికారి FIR నమోదు చేయకపోతే మనం ఏం అడగాలి? ముందుగా ఆ యొక్క పోలీస్ అధికారి ఆ యొక్క స్టేషన్లో ఎలాంటి రికార్డులు ఉపయోగిస్తారు, ఎలాంటి రికార్డులను వారు నమోదు చేస్తారో ముందుగా తెలుసుకుందాం. పోలీస్ ఆఫీసర్ దగ్గర ఉండే సమాచారం ఏమిటంటే ఆయన దగ్గర FIR copy, CSR మరియు పిటిషన్ రిజిస్టర్, కేసు డైరీ అనగా వివరాలు, నాలుగోది యాక్షన్ టేకెన్ రిపోర్ట్ అనగా ATR, ఐదో పాయింట్ స్టేషన్ డైరీ ఎంట్రీ వివరాలు. అంటే ఆయన ప్రతిరోజు ఏదైతే సమస్యలు వస్తున్నాయో, ఏదైతే గొడవలు వస్తున్నాయో అలాంటివి ఈ యొక్క ఐదు పాయింట్ల ప్రకారం ఆయన నమోదు చేయాలి. ఈ ఐదు ఆయన దగ్గర ఉంటాయి. కానీ మనము ఆ యొక్క అధికారిని ఏ విధంగా RTI ద్వారా క్వశ్చన్ వేయాలనో తెలుసుకుందాం. RTI questions, police ఆఫీసర్ని అడగాల్సినటువంటి క్వశ్చన్లు 5 రకాలుగా ఏమిటంటే, మొదటిగా నా ఫిర్యాదుపై FIR ఎందుకు నమోదు చేయలేదు అంటే నేను కంప్లైంట్ రూపంగాను, పీజీఆర్ఎస్ రూపంగాను, రిజిస్టర్ పోస్ట్ ద్వారా కానీ మీకు పంపినటువంటి ఆ యొక్క కంప్లైంట్ను మీరు ఎందుకు FIRగా నమోదు చేయలేదని మొదటి క్వశ్చన్ అడగాలి. రెండో క్వశ్చన్, నా ఫిర్యాదు రిజిస్టర్లో నమోదుతో చేసిన సంఖ్యని ఇవ్వండి. అంటే FIR చేసింటే ఆ FIR చేసినటువంటి FIR నెంబర్తో కూడినటువంటి సంఖ్యని ఇవ్వండి. మూడో క్వశ్చన్, Action Taken Report ఇవ్వండి. అంటే ఏదైతే మనం ఇచ్చిన కంప్లైంట్ను ఆయన స్వీకరించాడా స్వీకరించలేదా అనేది ఈ యొక్క యాక్షన్ టేకెన్ రిపోర్ట్లో ఖచ్చితంగా ఆయన నమోదు చేయాలి. ఈ యొక్క యాక్షన్ టేకెన్ రిపోర్ట్ను మనము మూడో పాయింట్గా అడగాలి. నాలుగో పాయింట్, ఈ కేసును అంటే మనం ఏదైతే ఇచ్చిన కంప్లైంట్ను ఇది ఫాల్స్ కేసో లేదో జరగలేదో జరిగిందని చెప్పి ఆయన క్లోజ్ చేసినప్పుడు ఆ యొక్క అడగాల్సినటువంటి క్వశ్చన్ ఏంటంటే నాలుగో క్వశ్చన్, ఈ కేసును క్లోజ్ చేసిన అధికారి పేర్లు ఇవ్వండి. అంటే ఆయన ఏ స్థాయి అధికారి, ఎస్ఐయా, సిఐయా, డిఎస్పీ, ఎస్పీ గారా, వీరు ఎవరు క్లోజ్ చేశారో ఆ యొక్క ఆయన పేరు ఆయన ర్యాంకుతో సహా నాకు ఇవ్వండి అని చెప్పి నాలుగో పాయింట్కి అడగాలి. ఐదో పాయింట్, స్టేషన్ డైరీలో చేసిన ఎంట్రీ వివరాలు ఇవ్వండి. అంటే ఏదైతే మనం ఇచ్చినటువంటి కంప్లైంట్ను ఆయన క్లోజ్ చేయని చేయకపోయినా ఆయన ఎదురుగా ఆ యొక్క సమస్య పోయినప్పుడు ఆ యొక్క సమస్యను ఆ యొక్క సమస్య ఇచ్చినటువంటి ఆ యొక్క ఫిర్యాదుదారుని పేరు ఖచ్చితంగా ఈ యొక్క స్టేషన్ డైరీలో ఎంట్రీ చేయాల్సిందే. ఆ ఎంట్రీలో మన పేరు నమోదైందా లేదా ఖచ్చితంగా ఐదో పాయింట్గా అడగాలి. ఈ యొక్క ఇక్కడ ఉన్నటువంటి ఎస్ఐ గారు కానీ సిఐ గారు కానీ మరియు ఎస్హెచ్ఓ, ఐఓ అంటే ఈ యొక్క ఏ అధికారైనా మనకు ఈ యొక్క దరఖాస్తు అంటే RTI act 2005 section 6 subsection 1 కింద మనం దరఖాస్తు చేసినప్పుడు ఆ యొక్క దరఖాస్తును ఆయన ఇవ్వనప్పుడు మనము మొదటి అప్పీల్ అనగా మనము RTI act 2005 section 19 కింద మనము డిఎస్పి లేదా ఎస్పీ గారిని మనము ఆ యొక్క మొదటి అప్పీల్ కిందికి అంటే ఫస్ట్ మనం దరఖాస్తు చేస్తాము. మొదటి అప్పీలు ఆ యొక్క పైన అధికారి డిఎస్పి లేదా ఎస్పీ గారిని ఖచ్చితంగా మనం అడగవచ్చును. అంటే ఇక్కడ ఉన్నటువంటి ఎస్ఐ గారు, సిఐ గారు మనకు మనం ఇచ్చినటువంటి RTI act 2005 section 6 subsection 1 కింద ఇచ్చినటువంటి దరఖాస్తును 30 రోజుల్లో మనకు సమాచారం ఇవ్వాలి. ఆ యొక్క 30 రోజులు సమాచారం ఇవ్వని యెడల మొదటి అప్పీల్ డిఎస్పి లేదా ఎస్పీ గారికి సెక్షన్ 19 కింద మనము ఆయనకు అప్పీల్ చేయాలి. అప్పీల్ చేసినప్పుడు ఈ యొక్క డిఎస్పి లేదా ఎస్పీ గారు ఇక్కడ ఎస్ఐ గారికి కానీ సిఐ గారికి కానీ ఆ యొక్క సమాచారం ఇవ్వనందుకు 25,000 జరిమానా వేస్తూ ఆ యొక్క డిపార్ట్మెంట్ పరంగా యాక్షన్ కూడా తీసుకుంటారు. కావున ఏదైతే మనం ఇచ్చినటువంటి కంప్లైంట్ను మనము రిజిస్టర్ చేసుకునే విధంగా, FIR నమోదు చేసుకునే విధంగా వారిని ఈ విధంగా అడిగితే ఖచ్చితంగా నీ యొక్క కంప్లైంట్ను FIR నమోదు చేస్తారు, నీకు న్యాయం జరుగుతుంది. ఇలా జరిగిన సమక్షంలో కోర్టు మార్గ ద్వారా కూడా అంటే ప్రైవేట్ కంప్లైంట్ CrPC section 200 కింద మనము కోర్టు ద్వారా కూడా ఈ యొక్క కోర్టు రెఫర్ కింద కేసు నమోదు చేసుకోవచ్చును. 100 కింద ఖచ్చితంగా కేసు నమోదు చేయించుకొని మన యొక్క కంప్లైంట్ను FIRగా నమోదు చేయించుకొని మనపై దాడి చేసినటువంటి వ్యక్తిని న్యాయపరంగా చట్టపరంగా శిక్ష విధించే విధంగా మనం కొనసాగించవచ్చును. ఏదైతే పోలీస్ అధికారి చేస్తున్నటువంటి ఈ యొక్క నిర్లక్ష్యాన్ని, ఏదైతే పోలీస్ అధికారి మనపై చూస్తున్నటువంటి వివక్షను ఖచ్చితంగా RTI ద్వారా మనము ఆ యొక్క అధికారిని క్వశ్చన్ చేస్తూ ఆ యొక్క RTI ద్వారా సమాచారం తీసుకొని ఆ యొక్క ఉన్నత అధికారుల ద్వారా అతనిపై RTI act section 6 subsection 1 కింద ఆయనపై ఖచ్చితంగా
యాక్షన్ తీసుకొని మనకు న్యాయం చేసే విధంగా ఉన్నతాధికారులు కొనసాగిస్తారు. కావున ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ముందుకు కొనసాగిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ భర్తల మారికుమార్, లా స్టూడెంట్. అందరికీ నమస్కారం.